హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం నెహ్రూ గారి ఇల్లు చూద్దాము. ఆ నెహ్రూ గారి ఇల్లుని ప్రయాగ్రాజ్లో ఉందన్నమాట. ఈ ఇంటిని ఇప్పుడు మ్యూజియంగా మార్చారు. మన ఇందిరాగాంధీ గారు కూడా ఇక్కడే పుట్టారటండి. మొట్టమొదటి ప్రధానమంత్రి గారు, మహిళా ప్రధానమంత్రి గారు ఇక్కడే జన్మించారు. సో ఇదంతా చూడండి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ప్రయాగ్రాజ్ వచ్చిన వాళ్ళు చూడవలసిన టూరిస్ట్ ప్లేస్ అండి ఇదైతే. బాగుందనిపించింది నాకైతే. మేము వెళ్ళే టయానికి 5:30 అయిపోయిందండి, 6 క్లోజ్ అనమాట. సో మేము కింద గ్రౌండ్ వరకు, ఫ్లోర్ వరకు టికెట్ తీసుకున్నాం, 30 రూపీస్. మొత్తం టోటల్ పైన కింద చూస్తే 100 రూపీస్ అనమాట. 30 రూపీస్ టికెట్ తీసేసుకొని మేము అదంతా చూసాము. మన ఫస్ట్ లేడీ ప్రైమ్ మినిస్టర్ పుట్టిన ఇల్లు అనమాట. చాలా హ్యాపీ అనిపించిందండి. ఈ నెహ్రూ గారు అప్పుడు వాళ్ళు యూజ్ చేసిన థింగ్స్ అన్నీ అక్కడ ఒక రూమ్స్లో అన్నీ భద్రపరిచి మనకి చూపించారనమాట. కిచెన్ ఐటమ్ అవన్నీ కూడా, వాళ్ళ హిస్టరీ, నెహ్రూ గారు ఎప్పుడు పుట్టారు, ఇందిరమ్మ ఎప్పుడు పుట్టింది, వాళ్ళ ఫ్యామిలీ పిక్స్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. చాలా హ్యాపీ అనిపించిందండి, చాలా బాగుంది. Thank you.